Welcome to my channel Mercy honey. ఇవాళ ఎంతమంది ఓటు వేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఓటు వేయడానికి రెడీ అయిపోయానండి. వచ్చిందే గుజరాత్ నుంచి ఇక్కడికి ఓటు వేయడానికి కదా. మా అమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్పేదండి, ఓటు ఓటు వేయకపోతే వాళ్ళు చనిపోయిన వారితో సమానం అని చెప్పి, కాబట్టి ఓటు హక్కును వినియోగించుకోవాలని మా అమ్మ చెప్పేది. అందుకే నా స్లిప్ రాకపోయినా అటు తిరుగు ఇటు తిరిగి ఎలాగోలాగా సంపాదించుకుని ఇవాళ నేను ఓటు వేసేసాను. ఇదిగోండి మా చిన్న పాప నాకు తోక, ఓటు వేయడానికి వెళ్తుంటే తను కూడా వస్తా అంటుంది. ఓకే, ఇప్పటి నుంచే నేర్చుకుంటే ఫ్యూచర్లో యూజ్ అవుతుందని తీసుకెళ్ళిపోయాను మా చిన్న పాపని కూడా. ఆఖరికి చివరికి ఎలాగో అలాగా ఓటు వేసేసాను అనమాట. కానీ క్లౌడ్ చాలా ఉందండోయ్. సినిమా థియేటర్స్ దగ్గర ఎలా ఉంటారో క్లౌడ్ అలా ఉందే అంటున్నారు అందరు. నేనైతే ఎప్పుడు సినిమాకి వెళ్ళలేదు. మీలో ఎంతమంది సినిమాలు చూసారో క్లౌడ్ అలానే ఉందా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్. హాయ్ చెప్పు, ఉమ్మ పెట్టు, ఉమ్మ నువ్వు చూపి, ఇట్లా చూపి. వావ్, నువ్వు చూపి, నువ్వు చూపి. వావ్, మేము ఓటేసి వచ్చామండి. మీలో ఎంతమంది ఓటేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.